సామాజిక అంశాల మీద కూడా మీకు అవగాహన ఉంది. ఇప్పుడు ఒక దృశ్యం చూపించాను కదా, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఇస్తూనే ఉన్నాడు, ఏంటో అతను తీసుకుంటూనే ఉన్నాడు. ఎక్కడి నుంచి ఇవి? ఎవరి డబ్బు ఇది? అసలు ఏ స్వామి అయినా స్వీకరించడానికి సిద్ధంగా ఉండడు గిఫ్టుల్ని, వద్దని చెప్తాడు. ఒక పుష్పం ఉంటే చాలంటాడు, చిన్న బొట్టు ఒకటి పెట్టి బ్లెస్ చేసి పంపిస్తాడు. This is the system. But వీళ్ళ హావభావాల దగ్గర నుంచి, వీళ్ళ ప్రవర్తన దగ్గర నుంచి, వీళ్ళ మాటల దగ్గర నుంచి విన్నారుగా, మురళీమోహన్ కూడా ఎంపీగా చేసింది ఆయనేనట. మరి ఈ మధ్యకాలంలో ఆయనకి ఖాళీ దొరకలేదా? జగన్మోహన్ రెడ్డిని పిలిచి మళ్ళీ యాగం చేయించలేదా? అందుకే ఓడిపోయాడా? ఎంత విచిత్రమైనటువంటి ధోరణి అంటే ఇలాంటి వాళ్ళు నేను ఇందాకన్నట్టు తీవ్రవాదుల కంటే ప్రమాదకరం అంటాను సత్యం గారు.
ఇప్పుడు ఆ ఎక్కడ అమాయకత్వం ఉంటే అక్కడ ఈ బాబాలు సర్వైవ్ అవుతారు. ఈ అమాయకత్వం అనేది చదువుతోటి సంబంధం లేదు, నమ్మకాలతోటి సంబంధం ఉంది.
ఎస్,
కాబట్టి అమాయకత్వం ఉన్న చోటల్లా వీళ్ళు కనపడతా ఉంటారు మనకు. తర్వాత పేదరికం ఉన్న చోటల్లా వీళ్ళు షైన్ అవుతూ ఉంటారు. వీళ్ళకు అభిమానులు, వీళ్ళ ఫాలోవర్స్ ఉన్న తెలిసి అని తెలిసిన దగ్గరల్లా రాజకీయ నాయకులు వీళ్ళని ఆశ్రయిస్తారు. వీళ్ళు ఆశిస్తే వీళ్ళ ఫాలోవర్స్ అందరూ ఫేవరబుల్గా ఉంటారని. జగన్మోహన్ రెడ్డి విషయానికి వచ్చినప్పుడు ఒక ఎన్నికైన ఒక రెండు సంవత్సరాల నుంచి ఆ తెలుగుదేశం బీజేపీ కూడా ఆ క్రిస్టియానిటీని ఎక్స్పోజ్ చేయడానికి ప్రయత్నం చేశారు.
యా
ఇమీడియట్గా వాస్తవానికి జగన్మోహన్ రెడ్డి ఫ్యామిలీ క్రిస్టియన్ వారసత్వం ఉన్నటువంటి ఫ్యామిలీ, అది తప్పు కాదు. ఏ ఏ మనిషికైనా ఏ వారసత్వం అయినా ఉండొచ్చు మతాల మీద నమ్మకం ఉన్నప్పుడు. కానీ దాన్ని మైనారిటీ మతం కాబట్టి దాన్ని ఎక్స్పోజ్ చేసి హిందువుల నుంచి ఒంటరి చేయాలన్నటువంటి విమర్శలు ఎక్కుపెట్టారు. ఎక్కుపెట్టినప్పుడు దానికి కౌంటర్గా రా జగన్మోహన్ రెడ్డి ఈ స్వరూపానందను ఆశ్రయించడం మొదలుపెట్టాడు. ఇది స్వరూపానంద గ్రహించాడు. ఎందుకంటే ఇవాళ దేశంలో ఎనభై శాతం మంది హిందువులు ఉన్నారు కాబట్టి తనకు అది ఆ ఉన్నటువంటి ఎంబ్లం డైల్యూట్ చేసుకోవటానికి ఆ స్వా స్వరూపానందాన్ని గౌరవించడం మొదలుపెట్టాడు. ఇద్దరికి మ్యూచువల్ బెనిఫిట్ ఉంది. తనేం హిందువుల మనోభావాలను గౌరవిస్తాడని ప్రజలు అనిపించేందుకు జగన్మోహన్ రెడ్డి ఆశ్రయించిండు. స్వరూపానంద తన కమర్షియల్ యాక్టివిటీ పెంచుకోవటానికి, తర్వాత ఇవాళ ఉన్నటువంటి స్వాములు సామాన్య భక్తుల్ని ఆశీర్వదిస్తే కాకుండా ముఖ్యమంత్రుల్ని మంత్రుల్ని ఆశీ ఆశీర్వదిస్తే వాళ్ళ సోషల్ స్టేటస్ పెరుగుతూ ఉంది. అంటే వాళ్ళ భక్తుల సంఖ్య కూడా పెరుగుద్ది. ఒక ప్రముఖ వ్యక్తి ఒక స్వామి దగ్గర పోయిందంటే ఆయన దగ్గర ఏదో గొప్ప శక్తులు ఉండబట్టే పోయి ఉంటాడు అనేటువంటి జనం ఎక్కువ మంది ఉన్నారు. అటువంటి స్థితి ఇవాళ కొనసాగుతూ ఉంటే ఇవాళ అన్ని మతాల్లో ఎనభై శాతం హిందూ మతం ఉంది కాబట్టి ఎక్కువ దొంగ స్వాములు అవుపడవచ్చు. కానీ మిగతా మతాల్లో కూడా ఇటువంటి దొంగ బాబాలు దొంగ స్వాములు కొనసాగుతూనే ఉన్నారు. ఇది బాగా సోషల్ రిలేషన్స్లో బాగా నష్టం చేస్తూ ఉంది. ఒక ఎగ్జాంపుల్ చెప్తా. పంజాబ్లో హరిత విప్లవం వల్ల బాగా ఉత్పత్తి పెరిగింది. అదే సందర్భంలో పేర్లలుగా పనిదినాలు కోల్పోయి పేదరికం కూడా పెరిగింది. దళితాపు దళిత సిక్కులు మిగతా వాళ్ళని కూడా పేదలుగా మారిపోయారు. రీసెర్చ్ రిపోర్ట్స్ ఆధారంగానే చెప్తున్నా. రెండు వందల పనిదినాలు ఉండేది వ్యవసాయ రంగంలో నూట ఇరవై పడిపోయినాయి. ఈ పరిస్థితుల్లో భింద్రన్వాలే ఒక సిక్కు టెర్రరిజాన్ని రెచ్చగొట్టడంతో దానికి అట్రాక్ట్ అయినటువంటి పేదలందరూ కూడా భింద్రన్వాలకు ఫాలోయర్స్గా మారారు. అవాళ స్వర్ణ దేవాలయం మీద యాక్షన్ జరిగినప్పుడు దానికి ఎదురు తిరిగినందుకు ఉగ్రవాదం ఒక ఐదేళ్ళు పదేళ్ళు ఉండాలి. కానీ రెండు దశాబ్దాలు ఎందుకు సర్వైవ్ అయిందంటే రీసెర్చ్లు తేలిన అవసరం ఏంటంటే ఆ పేద సిక్కులందరూ కూడా దళిత సిక్కులందరూ కూడా భింద్రన్వాలే ఫాలోవర్స్గా మారారు. వాళ్ళకి ఇంకో ఆల్టర్నేటివ్ లేదు. ఆ రూపంలో వాళ్ళకి కనిపించింది ఆల్టర్నేటివ్. తర్వాత ఆ తర్వాత భింద్రన్వాలే తదనంతరం వీళ్ళందరూ కూడా డేరా బాబాకు భక్తులుగా మారారు. డేరా డేరా బాబాను ఆశ్రయించడం మొదలుపెట్టారు. చివరికి పేదలందరూ డేరా బాబాకు ఫాలోవర్స్ అని తెలుసుకొని పంజాబ్లో రాజకీయ నాయకులందరూ డేరా బాబా ఆశ్రమానికి వెళ్ళి ఆశీస్సులు తీసుకోవటం మొదలుపెట్టారు. డేరా బాబా ఆశీస్సులుంటే ఐదు నుండి పది శాతం పేదవాళ్ళు తన ఫాలోవర్స్ అంతా మనకే ఓటేస్తారు, మన పార్టీనే సమర్థిస్తారని. అంటే ఈ విధంగా మతం రాజకీయాలకు, రాజకీయాలకు మతం, మతానికి టెర్రరిజం, టెర్రరిజానికి మతం, ఇట్లా ఒకదానికి ఒకటి లింకప్ అయి ఇవాళ ఒక డెమోక్రటిక్ సిస్టాన్ని కొలాప్స్ చేయడానికి ఇవన్నీ ఉపయోగపడుతున్నాయి. అట్లాగే పీపుల్స్ యొక్క ఒపీనియన్ని రిఫ్లెక్ట్ కాకుండా హైజాక్ చేసేందుకు ఇటువంటివి ఉపయోగపడుతున్నాయి. కాబట్టి ఇవి రెచ్చగొట్టినప్పుడు ప్రజలు ఏం ఆలోచించకుండా వాటికి అనుకూలంగా ఓట్లేస్తున్నారు. ఇది మనం అనేక రాష్ట్రాల్లో చూసాం, దేశంలో చూస్తున్నాం. ఇది బ్రహ్మాండంగా ఇవాళ రాజకీయ నాయకులు సొమ్ము చేసుకుంటున్నారు. అందుకని ఇవాళ ఉన్నటువంటి ఈ పరిస్థితుల్లో మ్యూచువల్ అండర్స్టాండింగ్ తోటి ఈ అమాయకత్వాన్ని పోషిస్తున్నారు. ఎవరైనా రేషనల్గా ఆలోచించండి, ఇది కరెక్ట్ కాదంటే వాళ్ళ మీద దాడులు చేస్తున్నారు. మనం చూసాం కర్ణాటకలో కల్బుర్గి ఇటువంటి మూఢనమ్మకాలు నమ్మొద్దన్నందుకు చంపేశారు. అట్లాగే మా మహారాష్ట్రలో పనసారే అంటే ఆయన్ని మీరు హేతుబద్ధంగా ఆలోచించాలన్నందుకు ఆయన చంపేశారు. అట్లాగే బెంగళూరులో గౌరీ లంకేష్ హేతుబద్ధంగా ఆలోచించండి వ్యాసాలు రాసినందుకు ఆవిడని చంపేశారు. తర్వాత ఇంకా చాలా చోట్ల దాడులు జరుగుతున్నాయి. కాబట్టి క్రిస్టియన్ అయినా, ముస్లిం అయినా, హిందూ అయినా వాళ్ళ మతాల్లో నమ్మొద్దని మన వాళ్ళ మతాల్లో నమ్మకం ఉండటం తప్పు కాదు, కానీ మత తత్వం తప్పు. అంటే ఎదుటి మతం మీద దాడి చేస్తాం అనేటువంటి వైరుధ్యాలు వస్తే ఈ దేశం ఎట్లా నాశనం అవుతుందో మనం నైంటీ టూ నుంచి చూసుకుంటూ వస్తున్నాం. తర్వాత ఇది శాశ్వతం అంటే శాశ్వతం కాదు. ఎందుకు శాశ్వతం కాదంటే ఎక్కడైతే ప్రజలు ఫలితాలు అనుభవిస్తారో అక్కడల్లా నమ్మకాన్ని వదులుకుంటున్నారు. అది వ్యక్తిగతంగా ఉంటున్నారు తప్ప ఇన్స్టిట్యూషనలైజ్ చేయట్లేదు. మీకు ఉదా ఉదాహరణకు యూరోప్లో చర్చ్ డిక్టేట్ చేస్తే ఎవరికి మద్దతు ఇస్తే వాళ్ళు ఆ పార్టీ గెలిచేది యూరోప్లో అనేక దేశాల్లో. కానీ పారిశ్రామిక విప్లవం వచ్చిన తర్వాత, దాని ఫలితాలు చూసిన తర్వాత, యూరోప్ ఆధిక్యత చూసిన తర్వాత ఆ ఆ నమ్మకాన్ని వదులుకున్నారు. ఇవాళ చర్చ్ డిక్టేట్ చేయలేట్లే. యూరోప్ అన్ని దేశాల్లో కూడా రాజకీయ పార్టీలు ఉన్నాయి, రాజకీయ పార్టీల మెరిట్ డిమెరిట్ ఆధారంగా ఎన్నికవుతున్నాయి తప్ప ఇవాళ చర్చ్ అనేది ఒక కేవలం వ్యక్తిగత నమ్మకాలకు కేంద్రంగా నమ్మకం వాళ్ళు పోయే చెత్తగా మిగిలి మిగిలింది తప్ప అది పాలిటిక్స్ని డిక్టేట్ చేయలేకపోతుంది. అట్లాగే ఈస్ట్ ఏషియన్ కంట్రీస్లో ఒకప్పుడు బౌద్ధం బ్రహ్మాండంగా ఉండేది. ఇప్పుడు బౌద్ధ ఆరామాలు వ్యక్తిగతంగా సందర్శించుకోవటానికి ఉపయోగపడుతున్నాయి తప్ప దాన్ని ఇన్స్టిట్యూషనలైజ్ చేసి ప్రజల్ని విడదీయటానికి కానీ దేశాలను విడదీయటానికి కానీ ఉపయోగపడలేదు. ఇవాళ ముస్లిం దేశాల్లో మాది ముస్లిం దేశం అని డిక్లేర్ చేసుకున్నటువంటి యాభై దేశాల్లో సోషల్ ఆర్డర్ లేదు, సోషల్ ఆర్డర్ మిస్ అయింది. షియా సున్నీలు ఘర్షణ పడుతుంటే వాటి ఆధారంగా అమెరికన్ ఇంపీరియలిజం ప్రతి దేశంలో జోక్యం చేసుకోగలుగుతుంది. ప్రతి దేశంలో జోక్యం చేసుకొని వాళ్ళ సావరింటిని ప్రేక్షక పాత్రగా మార్చేయగలిగింది. కాబట్టి ఎక్కడైనా మతం వ్యక్తిగతంగా ఉన్నంతసేపు దేశాలకు నష్టం జరగలే, దాన్ని ఇన్స్టిట్యూషనలైజ్ చేస్తే నష్టం జరుగుతుంది, మత ఘర్షణలు జరుగుతున్నాయి, మతతత్వం పెరుగుతుంది.
Yes sir. Yes
దాంట్లో నుంచి పుట్టుకొచ్చేటువంటి మతం ఆధారంగా ఉన్నటువంటి ఆ అభిమానాన్ని దొంగ స్వాములు ఈ విధమైనటువంటి సొమ్ము చేసుకోవటానికి ఉపయోగపడతా ఉన్నాయి. కాబట్టి ఇవాళ ఉన్నటువంటి పరిస్థితుల్లో స్వామి ఆశిస్తే ఆశీర్వదిస్తే జబ్బులు నయమయ్యేటట్టయితే, కల్వరి సతీషు ఆశీర్వదిస్తే జబ్బులు నయమయ్యేటట్లయితే, మా బాబాలు తాయెత్త కడితే జబ్బులు నయమయ్యేటట్టయితే మన దేశంలో అగ్రభాగంలో ఉండాలి మానవ వనరులల్లా.
yes
మన దేశం ఎక్కడ మానవ వనరుల నూట నలభై స్థానంలో ఉంది, నూట ముప్పై ఏడో స్థానంలో ఉంది. ఎందుకుంది అంటే ఎక్కడైతే ఎడ్యుకేషన్కు హెల్త్కి ఎక్స్పెండిచర్కి ఎక్కువ చేసిర్రో ఆ దేశాలు అగ్రభాగాలు ఉన్నాయి. మన దేశంలో కేరళలో ఆ విధంగా ఖర్చు చేసుకుంటూ వస్తున్నారు. ఇవాళ మానవ వనరులలో కేరళ స్టూడెంట్ ఫస్ట్ ర్యాంక్. కాబట్టి అట్లాగే పేదరికం కూడా నిర్మూలించబడుతుంది మానవ వనరుల దగ్గర. ఈ ఈ దొంగ స్వాములు అనేటువంటిది ఏ మతంలో ఉన్నా ప్రజలను అమాయకత్వంలో ఉంచి రాజకీయ నాయకులు వాళ్ళు సేవించే వాళ్ళుగా నిలబడి ఈ ఈ ఈ ఈ తత్వాన్ని ఆ రాజకీయ నాయకుల అవసరాలు తీర్చుకునేందుకు ఉపయోగపడతా ఉన్నాయి. ఇవాళ స్వరూపానంద స్వామిది కూడా అదే వేషం. తను తర్వాత మీరు ఇంకోటి కూడా చూడండి, ఒక్క మాట మీరు ఇంకోటి కూడా చూడండి, ఏ స్వామి అయినా అధికారాల పార్టీ తప్పు చేస్తుందని చెప్పిన స్వామిని మీరు ఎగ్జాంపుల్ చెప్పండి.
yes sir.
ఏ స్వామి చెప్పడు, నిజమైన స్వామి చెప్పడు, అబద్ధాల స్వామి చెప్పడు. అంటే అధికారాన్ని సేవించడానికి, అధికారాన్ని దగ్గర కావటానికి ఈ స్వామి అవతారం రా ఉపయోగపడుతుంది స్వాములకు, రాజకీయ నాయకులకు వాళ్ళ ఇన్స్ట్రుమెంట్స్కు ఉపయోగపడుతున్నారు. ఇది మనం నడుస్తున్నటువంటి తతంగం.